హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? TELUGU GATE ఛానల్కి స్వాగతం. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్, ఓ సబ్స్క్రైబ్ చేసుకోండి TELUGU GATE ఛానల్ని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆడవాళ్ళందరికీ చాలా బాగా ఉపయోగపడే వీడియో ఇది. అది ఎలా అంటే, నేనైతే ఒక మిషన్ తీసుకొచ్చాను. అది కూడా ఉషా కంపెనీ నుంచి. ఉషా కంపెనీ మిషన్ ఇది బాగా పనిచేస్తుంది అని చెప్తున్నారు. ఇప్పుడు మనం బ్లౌజులు కుట్టాలి అన్నా, ఫాల్ కుట్టాలి అన్నా వేరు వేరు మిషన్ల కాడికి వెళ్ళాలి. వేరు వేరు మిషన్లు అన్నా మనం కొనుక్కొచ్చుకొని కుట్టుకోవాలి. అలా కాకుండా ఒకే మిషన్లో మనం ఫాల్ కుట్టుకోవచ్చు, అంచులు కుట్టొచ్చు. అలానే పాలు అంచులు అంటే ఎలాగో జిగ్జాగ్ మిషన్లో కుడతాము. అలా కాకుండా దీనికి ఏంటంటే బ్లౌజులు కుట్టొచ్చు, ఫాల్స్ కుట్టొచ్చు, హెమ్మింగ్ కూడా చేయొచ్చు అంట. హెమ్మింగ్ చేసుకునే సిస్టమ్ కూడా ఉంది అని చెప్తున్నారు. అలానే కొంచెం ఎంబ్రాయిడింగ్ కూడా వస్తుందంట. అవన్నీ కూడా వాళ్ళు ఇప్పుడు చెప్తారు. మీరైతే వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తే వాళ్ళు డెమో ఎలా చెప్తారు ఏంది అన్నదంతా కూడా తెలిసిపోయింది. దీని అమౌంట్ అలా వచ్చేసి కూడా 17,500 అలా తీసుకున్నారు వీళ్ళు.
మిషన్లో పాటు వచ్చే స్పేర్స్ అండి ఇవన్నీ. మూడు బాబిన్లు వస్తాయి, ఒక నీడిల్ ప్యాకెట్, చిన్న స్క్రూ డ్రైవరు, ఇది సూయింగ్ విప్పర్ అంటాము. ఎప్పుడైనా అవసరం కుట్లు ఇప్ప తీసుకోవడానికి
ఆహా, ఇది కుట్లొప్ప తీసుకోవడానికా?
సూయింగ్ విప్పర్ అంటారు దాన్ని.
ఆహా, ఎలా వస్తుంది?
ఇది చూపిస్తాను. ఇవి పాదాలండి. ఇవి పాదాలు ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి ఉపయోగపడుతుంది పర్పస్. ఇది పీకో చీర అంచు కుట్టేది, ఇది జిప్పు లేసి కుట్టేది, సింగిల్ పాదం అంటారు, జిప్పర్ ఫుట్ అంటాము. ఇది శారీ ఫాల్కి హెమ్మింగ్ చేసుకోవడానికి,
ఇది హెమ్మింగు.
ఇది షర్ట్ కాజాలు వేసుకోవడానికి, ఇది స్టార్ట్ స్టిచ్ ముద్ద కుట్టు కుట్టడానికి,
ఆహా, ముద్ద కుట్టు లావుగా రావాలి అంటే దాన్ని వాడతారు.
అటువంటి వాటికి కుట్టుకోవడానికి. ఇవి పాదాలు ఉంటాయి దీంట్లో మిషన్తో పాటు. నార్మల్ ఒకటి, ఈ 5 మొత్తం 6 రకాల పాదాలు ఫ్రీగా వస్తాయి మిషన్తో పాటు.
ఆహా, ఆహా.
ఇవి కాకుండా అడిషనల్గా ఇంకా 10 ఉంటాయి మిషన్తో పాటు. ఇంకా ఈ 5 కాకుండా ఇంకా అడిషనల్గా 10 ఉంటాయి, 6 కాకుండా. ఈ వీటిలో 6 వీటిలో మనకి ఏది కావాలంటే అది కొనుక్కొని మిషన్ సెట్ అవుతుంది, వాడుకోవచ్చు.
ఓహో, మనకు అవసరం అనుకుంటే కొనుక్కోవాలి ఇక.
ఎంబ్రాయిడింగ్ ఒకటి, గ్యాదరింగ్ చేసుకునేది ఒకటి.
ఆహా, ఇప్పుడు ఎంబ్రాయిడింగ్ మిషన్ అది సూది అయితే రావట్లేదు మనకి, పాదం రాలేదు, విడిగా తీసుకోవాలి.
ఎంబ్రాయిడింగ్ పాదం అయితే రాదు, మనం విడిగా తీసుకోవటమే.
ఎంత అవుతుందో అది తీసుకోవాలంటే?
ఎంబ్రాయిడింగ్ పాదం ఒక్కోటి 500 అట్లా అవుతుంది.
ఓహో, 500 అవుతుందా?
500 దాంట్లో డిస్కౌంట్ వచ్చింది, 45% డిస్కౌంట్ వచ్చింది.
45 డేస్. ఇప్పుడు మీ దగ్గర రెడీగా ఉందా అది?
45% ఉంది.
ఉంటే చూపించయ్యా.
చూపిస్తాను. ఇవి పాదాలు ఉంటాయి, వీటిలో ఒక 10 ఉంటాయి. వీటిలో మనకి ఏది అవసరం అయితే అది తీసుకోవచ్చు.
ఓకే.
ఇవి పాదాలు. ఇది మాన్యువల్ బుక్, ఎలా వాడాలి ఏంటనేది దీంట్లో కూడా వస్తుంది.
ఎట్టా పోయా? ఆహా.
మనం ఇప్పుడు చెప్తాము, ప్లస్ దీంట్లో కూడా ఉంటుంది. కాదు మనం చెప్పినంత వివరంగా ఉండదు. మీకు ఏదైనా డౌట్ ఉంటే దీంట్లోకి వెళ్ళి చూసుకోవచ్చు, లేదంటే మాకు కాల్ చేయవచ్చు.
డౌట్ ఉంటే దాంట్లో చూసుకోవచ్చు. మీకు కాల్ చేస్తే మీరు వస్తారు కదా ఎటాగో. ఎంబ్రాయిడింగ్ చేయాలంటే ఏమన్నా ఫ్రేమ్ లాంటిది కావాలా?
రింగ్ పెట్టాలి,
రింగ్ పెట్టాల్సిందేనా? రింగ్ బయట తెచ్చుకోవాలా? అది కూడా మీ కాడే ఉంటుందా?
రింగ్ బయట తెచ్చుకోవడమే. ప్రస్తుతం చూపించడానికి ఒకటి మా దగ్గర ఉంది, చూపించడానికి ఉంది.
అదే చూపించటానికి నేను అంటుంది. ఓకే.
రెగ్యులర్ దారాలు అన్నీ వాడేది,
అవన్నీ వాడే.
రెగ్యులర్ దారాలే వాడుకోవటము.
ఎంబ్రాయిడింగ్ అంటే అప్పుడు మనం మార్చుకోవాలి దారం.
అంతే. ఇది పిన్ పైకి లాగితే థ్రెడ్ రీల్ ఇక్కడ పెట్టుకోవచ్చు, తర్వాత ఇక్కడ తీసుకోవచ్చు. ఇట్లా ఇలా తీసుకొని ఇక్కడ బాబిన్ కేసు ఉంటుంది. బాబిన్ కేసు తీసి బాబిన్ లోపల దారం దీనికి దారం ఎక్కించుకోవాలి. బాబిన్కి రెగ్యులర్ మిషన్ లాగా దీనికి కూడా బాబిన్కి దారం ఎక్కియాలి. పై దారం కింద దారం రెండు ఉంటాయి. బాబిన్కి మాన్యువల్గా ఇలా పట్టుకొని నాలుగైదు రెండు టైట్గా ఇలా చుట్టేసేయండి. మాన్యువల్ టైట్గా ఇలా చుట్టి ఇక్కడ పిన్ను చూసారా, ఈ రైట్ సైడ్లో ఉన్న ఈ పిన్నుకి పెట్టి దీన్ని కుడివైపుకి ఇలా నొక్కాలి.
కుడివైపు నొక్కాలి.
నొక్కి ఫుట్ కంట్రోల్ తొక్కితే చాలు, ఫిల్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి మిషన్ తిరుగుతుంది, ప్లస్ బాబిన్ కూడా రన్ అవుతుంది.
అట్ట దూరితే మధ్యలో తెగి అది అయిపోయి.
మళ్ళీ అయిపోయిన తర్వాత తీసుకోవడం సైడ్కి నొక్కి ఇప్పుడు బాబిన్ తిరుగుతుంది, ప్లస్ బాబిన్ రన్ అవుతుంది, మిషన్ కూడా రన్ అవుతుంది కదా. అలా అవసరం లేకుండా ఇటు సైడ్ వీల్ ఉంటుంది, వీల్ బయటికి లాగితే మిషన్ తిరగకుండా ఓన్లీ బాబిన్ ఒకటే రన్ అవుతుంది. బాబిన్ ఫిల్ చేసుకోవాలి. వీల్ బయటికి లాగాలి. అలా మనకి ఎంత కావాలంటే పూర్తిగా క్లీనింగ్ చేసుకోవచ్చు. ఫిల్లింగ్ అయిపోయిన తర్వాత ఆపి, అయిపోయిన తర్వాత ఈ వీల్ లోపల నెట్టి దీని సైడ్కి ఇలా నొక్కి బయటికి తీసేయాలి. రెగ్యులర్ మిషన్ పెట్టినట్టు నార్మల్ మిషన్ ఐడియా ఉంది కదా, సేమ్ దానికి పెట్టినట్టే పెట్టేసుకోవాలి ఇట్లా. దానికి ఇదిగోండి ఇక్కడ ఫ్రంట్ దానికి రెగ్యులర్ మిషన్ సైడ్ ఇట్లా పెడతారండి, దీనికి స్ట్రైట్గా పెట్టుకోవాలి. జిగ్జాగ్ మిషన్ దేనికైనా స్ట్రైట్గా ఉంటుంది.
జిగ్ జాగ్ మిషన్ లాగా.
ఇక్కడ పిన్ ఉంది చూసారా, దానికి ఎదురుగా ఇక్కడ కటింగ్ ఉంటుంది మిషన్ బాడీలో, దాని మీద పెట్టి ప్రెస్ చేస్తే చిన్న టిక్ మన సౌండ్ వచ్చి లాక్ అయిపోతుంది.
ఓకే.
ఎక్స్ట్రా ఉన్న దారం దాంట్లో వదిలేసి డోర్ క్లోజ్ చేసేయండి. నెక్స్ట్ దారం పెట్టేసుకోవాలి. ఇంకా దీనికి అవసరం లేదు, ఓన్లీ బాబిన్లో వేసుకోవడానికి మాత్రమే ఇది.
దానికి అవసరం.
తర్వాత ఫస్ట్ ఇక్కడ నెంబర్లు ఇస్తాడు, 1 2, ఆ తర్వాత ఇక్కడ 3, మళ్ళీ సేమ్ అదే కిందకి వచ్చి ఇక్కడ 4 అని ఇస్తాడు. ఇట్లా నెంబర్లు ఇస్తాడు, దాని ప్రకారం థ్రెడ్ తిప్పుకోవచ్చు. ఫస్ట్ వన్ 1 2, ఈ చక్రం తిప్పితే ఇక్కడ ఒక పిన్ వస్తుంది, దానికి రైట్ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి.
పైకి వస్తుంది.
ఇది 3, సేమ్ అదే కిందకు వచ్చి
అలా మనం తిప్పినప్పుడు దాంట్లో తగిలిచ్చినట్టు అయిపోతుంది ఇక. ఓకే.
అట్లాగే కిందకు వచ్చి నీడిల్కి లెఫ్ట్ సైడ్ చిన్న పిన్ ఉంటుంది, ఆ పిన్కి వేసుకోవాలి. 4 ఇది దానికి కూడా వేసుకోవాలి. ఇట్లా వేసిన తర్వాత నీడిల్కి ఎక్కించుకోవాలండి. నీడిల్కి మనం ఎదురుగా ఎక్కించాలి.
ఎదురు ఎక్కించాలి.
ఎదురుగా మనం ఎక్కించే పని లేకుండా ఇక్కడ ఒక పిన్ ఉంటుంది, ఆ పిన్ ఇలా కిందకి లాగితే నీడిల్ హోల్లో సన్న పిన్ వస్తుందండి, దానికి దారం ఇలా అందిస్తే చాలు.
ఆటోమేటిక్గా అదే లోపలికి వెళ్ళిపోయింది.
ఓహో.
జస్ట్ ఇలా అంటే లోపలికి వెళ్ళిపోయింది, మనం చూసి మనం ఎక్కించే పని లేకుండా.
ఓహో.
ఈ వెనక్కి వచ్చిందాన్ని ఇట్లా దారం పట్టుకుని లాగి, దారం ఈ చేత్తో పట్టుకొని ఈ చేత్తో చక్రం తిప్పాలి. ఒకసారి నీడిల్ లోపల పోయి పైకి వస్తే కింద దారం కూడా పైకి వచ్చేది.
పైకి దారం తీసుకుంటుంది.
తీసుకొని రెండు కలిపి ఇట్లా వెనక్కి వదిలేసి కట్ చేసుకుంటే ఎక్స్ట్రా ఉంది ఇక్కడ బ్లేడ్ ఉండదు, కట్ అయిపోతుంది. ఇప్పుడు స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి సెలెక్టర్, ఇక్కడ ఇది సెలెక్టర్, ఇది లెంత్, ఇది విడ్త్. సెలెక్టర్స్ ఇక్కడ ఏ నుంచి ఎల్ వరకు లెటర్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్క లెటర్ మీద ఒక్కొక్క స్టిచ్ వచ్చింది. మనకి ఏది కావాలంటే దీంట్లో మార్చుకోవడమే. ఇదేమో కుట్టు దూరం దగ్గర లెంత్, కుట్టు డిస్టెన్స్ అనమాట. కుట్టుకి కుట్టుకి మధ్యన గ్యాప్ ఎంత కావాలని పెంచుకోవచ్చు, 1 నుంచి 4 దాకా ఎంత కావాలని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, ఎక్కువ పెంచుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు.
దూరం కావాలనుకుంటే ఎక్కువ పెంచుకోవచ్చు. ఓకే.
ఇది కుట్టు ఒక విడ్త్, స్టిచ్ ఒక వెడల్పు, అడ్డం అడ్డం ఎంత కావాలంటే పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు.
వెడల్పు.
ఆప్షన్స్ అనమాట. ఈ మూడు ఉపయోగపడతాయి. మనం అన్నిటికీ ఈ రెండు మ్యాక్సిమం పడతాయి, ఇది తక్కువ. ఇప్పుడు సెలెక్టర్లో నార్మల్ కుట్టు ఏ మీద ఉంది కాబట్టి ఇక్కడ ఏ మీద నార్మల్ కుట్టు ఉంది కాబట్టి ఇక్కడ ఏ పెట్టేసుకున్నాం. లెంత్ అనేది 2.5 or 3 మన ఇష్టం. లెంత్ ఇంత కావాలని రూల్ ఏమి ఉండదు, అది మనం ఎంత ఇష్టమైన మార్చుకోవచ్చు.
ఎంత కావాలంటే అదేలే.
విడ్త్ ఎప్పుడు 5లోనే ఉంటుంది మ్యాక్సిమం, అవసరాన్ని బట్టి మారుస్తాం అంతే. అది క్లాత్ పెట్టేటప్పుడు ఇదిగోండి, పాదం అప్ డౌన్ చేసే పిన్ ఇక్కడ ఉంటుంది. పాదం అప్ డౌన్ చేసే పాదంకి ఇది, పాదం అప్ డౌన్ చేసే లివర్ ఇవి. పాదం పైకి లేపి పాదం కింద క్లాత్ ఇలా పెట్టాలి. మనకి స్టార్టింగ్ కుట్టు ఇక్కడ నుంచి పడాలి కదా అని స్టార్టింగే మీరు సూది దగ్గర పెట్టేయకూడదు, మొత్తం లోపలికి ఇరుక్కుపోతే కొద్దిగా వెనక్కి పెట్టుకోవాలి ఒక పాయింట్ అట్లా పెట్టి. ఇదిగో వెనక దారం ఉంది కదా, ఈ దారం ఇలా పట్టుకొని ఈ వీలు ఒకసారి తిప్పితే మన వైపుకి ఒక స్టిచ్ పడిద్ది, అప్పుడు ఒక కుట్టు పడిద్ది అనమాట. అప్పుడు స్టార్ట్ చేసుకోవాలి.
ఒక కుట్టు పడ్డాక మనం స్టార్ట్ చేయాలి.
స్టార్ట్ చేయాలి అంతేగాని డైరెక్ట్గా పెట్టి కాలుతో తొక్కి స్టార్ట్ చేయొద్దు. సూదిలో దారం బయటికి వెళ్ళడం ఆ కంప్లైంట్లు వస్తాయి.
ఓకే.
ఇలా చేస్తే ఇంకా ఆ కంప్లైంట్ అనేది రావు. ఏ మీద పెట్టి లెంత్ 2.5 విడ్త్ 5లో ఉంచేస్తే రెగ్యులర్ నార్మల్ కుట్టు వచ్చేది. ఇప్పుడు రివర్స్ రబ్ చేసుకోవాలి, రబ్ చేసుకోవాలి వెనక్కి ముందు.
అది రివర్సా? ఓకే
రివర్స్ అంటే అంత కొట్టుకుంటే రివర్స్ తిరుగుతుంది.
ఓకే.
ఇది నార్మల్ కుట్టు. ఇదే కుట్టు బాగా దూరం కావాలంటే లెంత్ 4 పెట్టేస్తే బాగా లాంగ్ వస్తుంది.
నార్మల్ కోటు దూరం పెట్టి చూడయ్యా, కొంచెం ముడత వచ్చినట్టు కూడా వస్తుంది. అంటే కుట్టు దూరం పడిందంటే అదేలే, కాటన్ కాదు కదా ఇది, సిల్క్ కాబట్టి.
క్లాత్ని బట్టి అది సిల్క్ కూడా కాదు, సాటిన్. సిల్క్లో కూడా మరి రబ్బర్ కలిసిద్ది ఇది.
ఇది ఇదిలే.
ఇలా కొన్ని కొన్ని క్లాత్లు అలాగే వస్తాయి, రెగ్యులర్గా పెడితే ఇలా వచ్చింది. ఇది నార్మల్ కుట్టు. నార్మల్ కుట్టు నార్మల్గా బాగా మీడియం, ఇది బాగా లాంగ్.
ఇది అసలు అవసరం లేదు, ఎంత వెయ్యం కదా.
ఇది అంతా ఏం అవసరం ఉండదు, మీకు ఏమైనా కావాలంటే మార్చుకోండి. ఇది నార్మల్ కుట్టు. అదే శారీ ఫాల్కి జిగ్జాగ్ కుట్టాలనుకోండి, చీర ఫాల్కి సి మీద పెట్టేసి ఇక్కడ జిగ్జాగ్ సి మీద ఉంది, ఇక్కడ సి పెట్టేసుకున్నాం.
ఒక కుట్టు చేతితో చెప్పాలి
ఓహో, జిగ్జాగ్ అంటే సి మీద ఉంది.
సి మీద అదే ఏ స్టిచ్ మీద ఉన్న లెటర్ అక్కడ మార్చుకోవడం, ఇక్కడ అంతే
మార్చుకోవడం, ఇక్కడ మార్చుకోవాలి. ఏదైనా సరే ఇక్కడే మార్చుకోవాలి ఫస్ట్.
మార్చుకోవాలి. ఇప్పుడు జిగ్జాగ్ మిషన్
ఇదిగో ఈ లెటర్స్ ఎదురు ఏమేమి ఉందో ఇక్కడ మార్కింగ్.
అంతే. ఇక్కడ సి మీద ఇప్పుడు జిగ్జాగ్ ఎక్కడ ఉంది? సి మోడ్ మీద జిగ్జాగ్ ఉంది. సో ఇక్కడ సెలెక్టర్ సి పెట్టేసుకున్నాం. లెంత్ 2 విడ్త్ 5లో ఉంచాం అనుకోండి, జిగ్జాగ్ వస్తుంది. కానీ జిగ్జాగ్ బాగా పెద్దగా ఉంటే వెడల్పు ఎక్కువ వస్తుంది. ఇప్పుడు అంత వెడల్పు అవసరం ఉండదు కాబట్టి ఇవ్వండి సెలెక్టర్ సి మీద ఉంచేసి విడ్త్ తగ్గియాలి, వెడల్పు 3, లెంత్ కూడా ఒక 2 పాయింట్ తగ్గించి పెట్టుకున్నాం.
3 పెట్టేస్తున్నావు.
అప్పుడు సన్నగా వచ్చింది జిగ్జాగ్. ఇట్లా శారీ ఫాల్ జిగ్జాగ్ ఇది ఇలా వచ్చింది. ఇది చీర ఫాల్ జిగ్జాగ్. శారీకి పైన ఫాల్కి పైన కింద రెండింటికి ఇదే వేసుకుంటాం. తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూడండి, నెక్స్ట్ సెలెక్టర్ ఈ
కింద ఇది వెయ్యంలే, మామూలుగా ఏరే వేస్తాము. ఏరే పాదం ఉంది కదా.
ఓకే నార్మల్గా కుట్టేస్తారా?
ఓ లేదు లేదు, ఇదే వేస్తాం, ఇదే వేస్తాం.
ఇదే వేస్తాం శారీ ఫాల్కి. అంచుకి పాదం మార్చేది, అంచుకి పాదం మార్చేది.
అవునవునులే, అవును.
తర్వాత ఇక్కడ చూడండి సెలెక్ట్ డిఈఎఫ్జిహెచ్ఐని ఎల్ వరకు లెటర్స్ ఉన్నాయి కదా, వీటన్నిటికీ కూడా డెకరేటివ్ స్టిచెస్ అంటారు. ఏదైనా బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ కుట్టినప్పుడు నెక్కి వేసుకోవడానికి, లేదంటే హ్యాండ్స్కి హెమ్మింగ్ చేయకుండా చేతి కుట్టేయకుండా అట్లాంటి వాటికి ఇవన్నీ ఉపయోగపడతాయి. మనకి ఏది కావాలంటే అది మార్చుకొని కుట్టుకోవచ్చు. ఈ లెటర్ ఏది కావాలంటే అన్నిటికీ విడ్త్ మ్యాక్సిమం 5లోనే ఉంటుంది. విడ్త్ అన్నిటికీ 5లోనే ఉంటుంది. లెంత్ ఎంత కావాలంటే తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు, తగ్గిస్తాం బాగా.
లెంత్ ఒక్కటే మధ్యలోది.
ఇప్పుడు సెలెక్టర్ ఇప్పుడు ఈలో పెట్టేసాం అనుకోండి, ఇప్పుడు లెంత్ సెలెక్టర్ ఈ మీద కుట్టు వచ్చింది మనకి.
అదేలే, అక్కడ మనకి ఏది కావాలి అంటే అలా వస్తుంది.
అది క్లాత్ వేరే తీసిరండి.
ఏదైనా ఏదో కాటన్ తెస్తా.
నెక్ బ్లౌజ్కి చుట్టూ కూడా వేసుకోవచ్చండి, ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఈ కొద్దిగా వేస్ట్ చేస్తున్నాం. లెంత్ అనేది మన ఇష్టం, నేను 1.5 పెట్టాను, ఇంకా తగ్గించి పెట్టుకోవచ్చు లేదా పెంచుకోవచ్చు.
హెమ్మింగ్తో పని లేకుండా అది.
ఇట్లా నెక్ రౌండ్ వేసి ఇట్లా కరువు తిప్పేటప్పుడు కొద్దిగా స్లో చేసి కుట్టుకోండి, చాలా నీట్గా వస్తుంది. ఇది ఒక స్టిచ్, తర్వాత ఇంకా వేరే ఏదంటే
ఇప్పుడు దేని మీద ఉంది అది?
ఐ మీద ఉంది.
ఐ మీద ఉందా?
అయ్యా
ఐ మీద ఉంది.
కట్ వర్క్.
కట్ వర్క్ వచ్చింది.
ఇది ఈ మీద వచ్చింది, అది ఇది ఐ మీదకి వచ్చింది.
అట్లా మనకి ఏది కంటే మార్చుకొని ఇట్లా కుట్టుకోవచ్చు.
జిగ్జాగ్ వచ్చేసి
జిగ్జాగ్ సి మీద ఉంటుంది.
సి మీద ఉంది.
అంటే మనం ఇక్కడ చూసుకోవటమేనమ్మా, అక్కడ చూస్తే మనకి
అదే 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 మనం అదేలే నెంబర్లు గుర్తుపెట్టుకో.
మీకు ఈ కుట్టుకి కుట్టుకి కొంచెం గ్యాప్ ఎక్కువ ఉంది అనిపించింది అనుకో, నేను ఒకటి మీద పెట్టాను, ఇంకా తగ్గించి పెట్టుకోవచ్చు. ఇంకా తగ్గిస్తే బాగోదు, ఇది చాలు. ఇట్లా వేసుకోవచ్చు. మామూలుగా నెక్కి ఇలా రౌండ్ 4 రౌండ్లు వేసుకోవచ్చు.
నెక్కుకి హెమ్మింగ్తో పని లేకుండా ఏం కావాలి అనుకుంటే అది వేసుకోవడం.
మనకి ఏది రౌండ్ ఉంటే అది వేసుకోవచ్చు. ఇలా కుట్టుకోవచ్చు. కుట్టు దూరం అనేది నేను కొద్దిగా ఒకటి మీద పెట్టాను, మీరు ఇంకా తగ్గించి పెడితే ఇంకా దగ్గరగా వచ్చింది.
దగ్గరకు వస్తుంది.
మన ఇష్టం.
ఇప్పుడు ఈ హెచ్కి ఏడ ఒకటి ఉంది, ఏడ ఒకటి ఉంది. ఇదేంది?
చెప్తాను.
అది చూపిస్తారు.
ఇప్పుడు ఇది హెచ్ పెట్టామనుకోండి, రెండు వేరు వేరు కుట్లు, కింద హెచ్ వేరు, పైన ఉన్న హెచ్ వేరు.
అదే అదే నేను అంటున్నా.
ఇప్పుడు హెచ్ మీద పెట్టామండి. ఇప్పుడు హెచ్ మీద కుట్టు
ఓకే, అదొకటి వస్తుంది.
హెచ్ మీద పెట్టి ఇప్పుడు 5లో పెట్టాం, ఇది 5లో పెట్టాం. ఇదే హెచ్ని 5లో కాకుండా తగ్గించుకోవచ్చు.
తగ్గించు.
ఇదే కుట్టు చిన్నగా వచ్చింది, ఇట్లా కూడా వేసుకోవచ్చు.
ఓకే, ఇది
ఈ హెచ్ కుట్టాలని కింద లైన్లో ఇంకొక హెచ్ ఉంది చూడండి, అది కుట్టాలనుకోండి లెంత్ని ఎస్ఎస్లో పెట్టుకోవాలి. ఈ లెంత్ని ఇక్కడ ఎస్ఎస్ అని పాయింట్ ఉంది సార్, ఇక్కడ ఈ బ్లాక్ కలర్లో ఉన్నాయి కాబట్టి కుట్లు, ఇది బ్లాక్లో పెట్టాలి ఇక్కడ లెంత్ని.
ఆహా, ఆ కింద ఉన్న
అప్పుడు ఇంక ఈ లైన్లో అన్నీ వస్తాయి, ఏదైనా మార్చుకొని కుట్టుకోవచ్చు.
ఓకే.
SS fix.
ఆహా.
ఇప్పుడు ఇది హెచ్ మీద ఉన్న కూడా కింద లైన్లో ఉన్న హెచ్ వచ్చింది విత్ 5.
ఎల్.
కింద మిషన్ ఉందా కదా?
ఇది కింద కుట్టు.
కింద.
కిందది ఏంటంటే వెనక్కి ముందుకు వెళ్ళిద్ది, రివర్స్ వెళ్ళిద్ది.
ఓహో.
అందుకని మీకు అట్లా కనిపిస్తుంది.
అది వంకలు వంకలు తిప్పి కుట్టాల్సి వస్తుంది కదా.
కుట్టాలి కదా, వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు రివర్స్ వెళ్ళిద్ది.
ఆహాహా, రివర్స్ వెళ్తుంది కాబట్టి
కింద వచ్చే లైన్స్ మిషన్
ఇక్కడ డిజైన్ బట్టి అది జరుగుతుంటుంది.
స్లో అయ్యిద్ది కూడా, డిజైన్ మిషన్ కూడా స్లో అయ్యిద్ది,
స్లో అవుతుంది.
స్లో అవుతుంది. అదే నేను కూడా అంటుంది, మిషన్ స్లో అవుతుంది,
స్లో అయ్యిద్ది. ఎందుకంటే వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు వెళ్ళిద్ది.
స్పీడ్లో రా అది.
నార్మల్ కుట్టు అంత స్పీడ్ రాదు, రాదు.
రాలేకపోతుంది. అవును, పైన కుట్లన్నీ బాగానే వస్తున్నాయి స్పీడ్గా.
ఇది ఇట్లా అంటే దాంట్లో డిజైన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిగా స్లో అయ్యిద్ది. ఇట్లా మోడల్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మనం దేనికి ఉపయోగపడుతుంది, ఏదైనా బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ కుట్టినప్పుడు నెక్ చుట్టూ వేసుకోవడానికి, లేదంటే ఫ్రాక్ కుట్టినప్పుడు చిన్నపిల్లల నడుము చుట్టూ అట్లా వేయడానికి వాటికి ఉపయోగపడతాయి ఇవన్నీ.
వేసుకోవడానికి పనికొస్తుంది. అవును.
ఇది ఈ పాదం మీద ఈ మిషన్లో ఈ కుట్లన్నీ వస్తాయి నార్మల్ పాదం మీద.
ఈ ఒక్క పాదం ఇప్పుడు ఈ ఒక్క.
ఇది అన్నిటికీ ఇప్పుడు అన్నిటికీ నార్మల్ కుట్టు ఇదే కుట్టాం, ఇదే పాదం మీద వాడాం.
అవునవును.
చీర ఫాల్కి జిగ్జాగ్ ఇదే పాదం వాడాం.
అవును.
ప్లస్ ఈ డిజైన్స్ అన్నిటికి కూడా ఇదే పాదం వాడాం.
ఇదే పాదం వాడారు.
ఓకేనా?
అవును.
దీంట్లో ఇక్కడ చూడండి స్పెషల్గా ఇచ్చాడు కదా, IJKL ఈ మూడు ఉన్నాయి చూసారా? ఈ మూడు IJK ఈ మూడింటికి ఏం వాడాలంటే దీంట్లో స్టాట్ అండ్ స్టిచ్ పాదం ఉంటుంది, ముద్ద కుట్టు పాదం ఉంటుంది. ఈ పాదం వాడాలి ఈ మూడింటికి.
ఇప్పుడు ఆ పాదం మీద ఈ మార్క్ పెట్టినా వస్తుందా?
కుట్టాము, వచ్చిద్ది కాదు.
ఉమ్.
ఇది ఎందుకంటే స్పెషల్గా ఇచ్చింది, కుట్టు ముద్దగా వచ్చి అణిగిపోదు.
ఉహుం.
దీనికి కొద్ది గ్యాప్ ఇస్తాడు ఇక్కడ, ఆ కుట్టు అనేది అనకుండా వచ్చింది.
ఉహుం. ఉహుం.
అది దానికోసం ఇది ఇస్తాడు అంతే.
ఉహుం.
0.5లో పెట్టుకోవాలి అంతే.
ఈ కుట్టు ఆ కుట్టు ఒకటే కదా, కాదా పాదాలు మారటం వల్ల కుట్టు మారిందా? అంతేనా?
కాదు, నేను లెంత్ తగ్గించాను అంతే.
లెంత్ తగ్గించారా?
కుట్టు దగ్గరగా పెట్టాం. ఇది ఏముంది, దీనివల్ల ఏమవుతుందంటే కుట్టు అనేది అనగదు, కొద్దిగా లేచినట్టు వచ్చింది.
అది కాదు నేను అంటుంది, ఇంతాక ఇక్కడ కుట్టాం కదా, ఇది కొంచెం దగ్గరగానా లేదా?
నేను దూరం పెట్టాను, దగ్గర పెట్టానుగా. ఇప్పుడు ఇక్కడ పెట్టాము, ఇక్కడ ఎంత పెట్టాము, 1 మీద పెట్టాము ఇది లెంత్. ఇప్పుడు ఏం పెట్టాం, 0.5లో పెట్టాం లెంత్.
ఆహా, దగ్గరగా వస్తుంది కొంచెం ముద్దగా.
లెంత్ ఎంత తగ్గిస్తే అంత దగ్గరగా కుట్టు వచ్చింది. అప్పుడు డిజైన్ బాగా చిక్కగా కనబడింది.
ఓకే.
అది మన ఇష్టం, ఎలా అయినా మార్చుకొని కుట్టుకోవచ్చు. ఇది దానికోసం రెగ్యులర్ పాదం. అది ఇప్పుడు అంచు కుట్టాలనుకోండి,
ఇప్పుడు ఈ కుట్టినవాటన్నిటికీ ఇప్పుడు నువ్వు సెకండ్ పాదం కూడా పనికొస్తుందిగా, అది ఆ పాదం.
ఇది ఒక్కటి, ఏది ఈ మూడు ఇటుకే పనికి వచ్చింది, ఇది
జేకి
ఓహో, ఈ మూడింటికి మాత్రం ఇది పనికొస్తుంది.
పనికి వచ్చింది అంతే.
Okay okay.
మిగతా వాటికి పెడితే ఏమవుతుంది?
పెట్టుకోవచ్చు, అంత అవసరం ఉండదు, లూజ్ వచ్చింది.
లూజ్ వస్తుంది.
ఏది ఇప్పుడు ఇది ఈ పాదం వచ్చేసి ఈ మూడింటికి.
అది ఇదే కరెక్ట్ దానికి అన్నిటికీ. ఈ లెంత్ JKL JIJKL ఈ నాలుగిటికి ఇది పెట్టుకోవచ్చు అంతే.
ఓకే, ఇది మాత్రం అన్నిటికీ వాడాం దీన్ని.
ఇది రెగ్యులర్ అన్నిటికీ ఉపయోగపడుద్ది అంతే.
ఓకే ఓకే. ఇంక ఇదంటే జిగ్జాగ్ ఫాల్స్
ఇది అంచు కుడుకునే పాదం. చీర అంచు కుడతారు కదా, సెలెక్ట్ సి మీద పెట్టేసేయండి.
అంచులు కుట్టుకోవడం.
లెంత్ 2 విడ్త్ 5లో ఉంటుంది. రెగ్యులర్ పాదం ఎలా మార్చాలంటే ఇక్కడ కటింగ్ ఉందా, ఇక్కడ నీడిల్ హోల్ కటింగ్ ఉంటుంది చూడండి. ఈ రెండు కలిసిపోయేటట్టు పెట్టి ఫుట్ పాదం దించితే చాలు. పాదం అప్ డౌన్ చేసేది ఉంటుంది కదా ఇక్కడ రాడ్, అది డౌన్ చేస్తే లాక్ అయిపోతుంది అంతే. ఈ కటింగ్లో నుంచి ఇది
ఏదేది మళ్ళీ ఒకసారి చూపించండి దాన్ని.
ఈ హోలు ప్లస్ ఈ నీడిల్ హోలు కలిసిపోయేటట్టు పెట్టి ఫుట్ ఇట్లా ఇది డౌన్ చేస్తే సరిపోతుంది, లాక్ అయిపోతుంది.
ఓకే ఓకే.
ఈ కటింగ్ నుంచి ఇట్లా సైడ్ కనాలి. ఇప్పుడు సెలెక్ట్ సి మీద పెట్టి
తీసేటప్పుడు ఈ
మరి తీసేటప్పుడు?
లెంత్ 2 చెప్తాను ఇంకో
ఇది అనాలి, ఇది
ఓకే.
అది
ఆహా.
వెనక వైపు.
ఇది అదే అంచు కుట్టాలనుకోండి, సెలెక్ట్ సి మీద పెట్టుకోవాలి. లెంత్ 2 విడ్త్ 5లో ఉంటుంది. ఇప్పుడు చీర అంచులు చీరలు కానీ చున్నీలు కానీ ఏదైనా అంచు కుట్టొచ్చు. కాకుండా నీట్గా కట్ చేసుకొని పెట్టండి. ఇట్లా పెట్టేసి సి మీద ఫస్ట్ మాన్యువల్గా దారం ఇలా పట్టుకొని ఒక స్టిచ్ ఇలా వేయండి. అప్పుడు సూదిలో దారం బయటికి తేగటం ఇది ఆ కంప్లైంట్లు ఏమీ రావు. దీన్ని పీకో అంటాం. శారీస్ కానీ చున్నీలు కానీ ఏదైనా అంచు కుట్టుకోవడానికి. పాదం పైకి లేపి, పాదం ఎలా తీయాలంటే పాదం పైకి లేపిన తర్వాత పాదానికి వెనక వైపు చిన్న పిన్ ఇస్తాడు తోకలా, అది జస్ట్ ఇలా ముందుకు మన వైపు ప్రెస్ చేస్తే ఇది రిమూవ్ అవుతుంది, ఇది ఊడిపోయింది.
ఓకే.
పాదం మార్చేసుకుని మనకి ఏది కావాలో అది పట్టుకోవచ్చు. ఇది సింగిల్ పాదం అంటారు. జిప్పు లేసు కుట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. సింగిల్ పాదం అంటారు దాన్ని.
జిప్పులకి లేసులకు కూడా.
లేసులకి, శారీకి ఏదన్నా లేస్ కుట్టుకోవడానికి, లేదంటే బ్లౌజ్కి డ్రెస్కి కానీ ఏదైనా జిప్పు కుట్టడానికి.
మందపాటి.
మందపట్టి పెట్టినప్పుడు ఏదైనా అంతేనా?
కాదు కాదు, జిప్పు కుట్టడానికండి అంతే.
అంతేనా? ఆహా.
జిప్ దీనివల్ల ప్రయోజనం ఏంటంటే
లేస్ అంటున్నారు కదా, అందుకు అంటున్నా.
ఓకే, ఒక సైడ్ ఏంటంటే పాదం ఉండదు, ఒక సైడే పాదం ఉంటుంది, సింగిల్ సైడే ఉంటుంది పాదం, వన్ సైడ్ పాదం ఉంటుంది, వన్ సైడ్ ఉండదు. దానివల్ల ఏమైందంటే ఇప్పుడు ఇది దిగండి, ఇవి ఏదైనా స్టోన్స్ కుందన్స్ అనుకోండి, సపోజ్ ఇవి బార్కు ఒక లైన్ ఉంది, స్టోన్ లైన్ ఉంది, వర్క్ జాకెట్లు వచ్చినాయి, దాని పక్కన స్టోన్ లైన్ ఉంది ఇట్లా బార్క్, దాని పక్కనే కుట్టు కుట్టాలనుకోండి, నార్మల్ పాదం పెడితే దీని మీద పడి ఇరిగిపోతాయి ఇవి.
ఓకే. అవునవును. ఓకే.
అది ఇది అనుకోండి సైడ్కి దీని ప్రెస్ అయ్యి ఇట్లా సైడ్కి ప్రెస్ అవ్వకుండా వెళ్ళిపోతాయి. దానికోసం ఇస్తాడు. ఏ 2.5 పెట్టేసుకొని 5లో ఉంచేసుకొని నార్మల్ కుట్టే వచ్చింది దానికి.
పైపింగ్ వేయచ్చా దీనికి? పైపింగ్ మళ్ళీ మార్చు
పైపింగ్ విడిగా పాదం తీసుకోవాలి, దీని మీద లూజ్ వచ్చింది.
లూజ్ వచ్చిందా?
ఇట్లా దాని పక్కనే కుట్టుకుంటూ రావచ్చు, దానికోసం ఇస్తాడు.
ఓకే. మామూలు కుట్టు కోసం సింగిల్ పాదం కావాలనుకున్నప్పుడు దాన్ని వాడాలి.
దీన్ని పెట్టుకోవాలి, ఏదైనా వర్క్ జాకెట్లు వచ్చినప్పుడు ఉపయోగపడుద్ది.
కానీ మళ్ళీ దీన్ని పైపింగ్ అయితే పనికిరాదు,
పైపింగ్కి చేస్తే లూజ్ వస్తుంది.
లూజ్ వస్తుంది.